Hi friends, how are you all? Welcome back to my channel Saritha creations and vlogs. Today మనం శారీ కుచ్చులు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇది ఒక కస్టమర్ అండి. నేను చాలా వేసాను ఇప్పటికీ. ఇది green and pink colour saree అండి. ఇప్పుడు ఏం మెటీరియల్ కావాలో చూద్దామా? థ్రెడ్స్ కావాలి, ఇంకా బీడ్స్ కావాలి, ఒక స్మాల్ బీడ్స్ అండ్ ఒక కొంచెం బిగ్ బీడ్స్. సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాను, two colours. Zari thread, gum కావాలండి, ఇంకా సీజర్స్ కావాలి. ఒక థ్రెడ్ తీసుకొని ఇలా టూ హండ్రెడ్ వరకు ఇట్లా చుట్టుకోవాలండి. నేను టూ హండ్రెడ్ ఒక్కొక్కటి టూ హండ్రెడ్ చుట్టుకుంటాను. టూ హండ్రెడ్ స్టాండ్స్ అయిపోయిన తర్వాత కట్ చేసి దానికి గమ్ పెట్టి అతిచ్చు కట్టించుకుంటే ఇలా ఉంటాయండి. నెక్స్ట్ వాటిని ఇలా కుచ్చులాగా కట్టుకోవాలండి. నేను ఒక చీరకి థ్రెడ్ కట్టి ఇలా కుచ్చులు కడుతున్నాను. ఇలా ఒక దారం తీసుకొని జరీ థ్రెడ్ తీసుకోవాలి, టూ స్టాండ్స్ తీసుకోవాలి జరీ థ్రెడ్. ఇలా ఫస్ట్ ఒకసారి తీసుకుంటే తర్వాత ఇలా చుట్టుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ స్టాండ్స్ చుట్టుకున్న తర్వాత ఇంకా ముడి వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అలా చేయకుండా ప్రతి ఎవ్రీ టైం ముడి వచ్చేటట్లుగా నిడిల్లో నుంచి దారం తీస్తున్నానండి. అలా తీసుకుంటే గట్టిగా ఉంటుంది, ఊడిపోదు, లాగినా రాదు అనమాట. అలానే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ తీసుకున్నాను. తీసుకొని వెనకాల నుంచి జరీ థ్రెడ్ తీసేసి ఇప్పుడు టర్న్ చేసుకొని వెనకాల నుంచి లోపలికి ఇలా అన్నాం అనుకోండి, ఇంకా అది ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఏ సైజు కావాలో ఆ సైజుని బట్టి కట్ చేసుకోవాలి. నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అన్నీ ఈ సైజు వచ్చేటట్లు తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి వేద్దామండి. సేమ్ ఇలానే థ్రెడ్ తీసుకొని పెట్టేసి జరీ థ్రెడ్ ఉంటుంది కదా, జరీ థ్రెడ్ తీసుకొని ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకోవడం వల్ల నెక్స్ట్ మనం శారీకి వేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ థ్రెడ్స్ చేంజ్ చేసుకోకుండా ఒకే థ్రెడ్తో మొత్తం కుట్టేయచ్చు అనమాట. దాన్ని కుట్టడానికి కూడా సిల్క్ థ్రెడ్డే యూజ్ చేశాను. Pink colour silk thread silk thread use చేసి కుట్టానండి. దానికి ఇంకా గట్టిగా ఉండాలనుకుంటే మిషన్ దారం కూడా యూజ్ చేసి కుట్టుకోవచ్చండి. ఇలా అన్నీ నేను ఇలా వచ్చాయండి అన్నీ చేసుకుంటే. వీటిని యూజ్ చేసి మనం ఇప్పుడు శారీకి వేద్దామండి. ఇప్పుడు మనము silk thread pink colour sari కొంగు పింక్ కలర్ ఉంది కాబట్టి pink colour silk thread use చేసి టూ స్టాండ్స్ మధ్యలో నుంచి తీసుకోవాలండి. తీసుకొని పైకి లాగితే పైన నాట్ పడుతుంది. ఇలా చేస్తే ఏంటంటే మా బీడ్స్ అనేవి కిందికి ఉన్నట్టుగా ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ గ్రీన్ థ్రెడ్ యూజ్ చే తీసుకున్నాను అండి నేను. పక్కన పింక్ ఉంది కదా, గ్రీన్ యూజ్ చేస్తున్నాను నేను. ఒక పింక్ ఒక గ్రీన్ ఇలా ఆల్టర్నేటివ్గా వేసుకున్నాను. ఇలా కాకుండా రెండు పింక్ రెండు గ్రీన్ అలా కూడా వేసుకోవచ్చు. ఎవరు వీళ్ళు ఇలానే ఏమన్నారు, ఒక పింక్ ఒక గ్రీన్, అందుకోసమని ఇలా వేస్తున్నాను నేను. ఇది టూ టైమ్స్ తీసుకోవాలండి బీడ్స్లో నుంచి థ్రెడ్, అప్పుడే గట్టిగా ఉంటుంది. ఇంకోసారి ఇట్లా తీసుకుని మళ్ళీ బీడ్స్లో నుంచి పైకి తీయాలి. తర్వాత థ్రెడ్ని చీరలో ఇట్లా కుచ్చితే కిందికి వస్తుందండి. ఇప్పుడు నాటు వేసుకోవాలండి. నాటు వేసుకొని కట్ చేసుకోవాలండి, అంతే. సింపుల్గా అయిపోయింది కదా, బాగుంది కదా చూడ్డానికి. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇంకోటి కూడా చూద్దాము ఎలా వేయాలో. సేమ్ ఫోర్ స్టాండ్ థ్రెడ్ తీసుకొని టూ దాంట్లోకి వేస్తే ఇలా పైకి పోతే అక్కడ నాట్ పడిపోతుంది. నెక్స్ట్ బీడ్స్ తీసుకోవాలి. స్మాల్ బీడ్ ఫస్ట్, తర్వాత బిగ్ బీడ్ రెండు ఎక్కించుకోవాలి. తర్వాత సిల్క్ థ్రెడ్ పింక్ కలర్ది తీసుకోవాలి. అంటే మీ శారీ కలర్ని బట్టి మీరు ఎలా వేద్దాం అనుకుంటే అలా తీసుకోవాలండి. తీసుకొని మళ్ళీ బీడ్స్లో నుంచి దారం పైకి తీయాలి. నెక్స్ట్ పైన శారీ కొంచెం శారీ కొంచెం కొంగుకు కొంచెం కుడితే కిందికి వస్తుంది కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి బీడ్స్లో నుంచి కిందకి దారం తీయాలండి. సేమ్ ప్రాసెస్ ఇలా తీసి మళ్ళీ పైకి బీడ్స్లో నుంచి పైకి తీసి నాట్ వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, సింపుల్గా వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కదా. లాస్ట్ మొత్తం వేసిన తర్వాత చాలా బాగుంది. చూసారా? మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.